డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలు, దళితుల మీద దాడులు జరుగుతున్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి కటికల వెంకటరత్నం అన్నారు. సోమవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కనిగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ ఆదేశాల మేరకు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కటికల వెంకటరత్నం మాట్లాడుతూ దళితులు, మహిళలకు కూటమి ప్రభుత్వంలో రక్షణ లేకుండా పోయిందని ఆయన విమర్శించారు. గుంటూరు జిల్లా తాడికొండ మండలం ఎంపీటీసీ కల్పనపై అర్ధరాత్రి దళిత మహిళా ప్రజాప్రతినిధి అని చూడకుండా అర్ధరాత్రి అక్రమ అరెస్టు చేశారని ఆయన ఆరోపించారు. మాజీ మంత్రి విడుదల రజనీపై పోలీసులు మహిళల పట్ల వ్యవహరిస్తున్న తీరు అద్దం పట్టినట్లు అవుతుందని వెంకటరత్నం అన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు పులి శాంతి, తమ్మినేని సుజాత ఆరోపించారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని వారు ఆరోపించారు. ఈ నిరసన కార్యక్రమంలో కనిగిరి municipal chairman Sheikh Abdul Gafar, municipal vice chairman Manikyalarao, YSR Congress party నాయకులు భాస్కర్, ఆదినారాయణ రెడ్డి, జిలానీ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ దద్దాల నారాయణ గారి మరి ఆదేశాల మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి.